శుభోదయం అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం మన ఛానల్కి. ఇంకా ఇదైతే నిన్న చెప్పాను కదండి, విజయదశమి రోజునైతే బాపట్ల వెళ్తున్నానని పెళ్ళికి బాపట్ల అయితే వచ్చేసాను. హైదరాబాద్ నుంచి కూడా మా అక్కయ్య వాళ్ళు అయితే ట్రైన్కి వచ్చారన్నమాట. గుంటూరు వరకు వచ్చి గుంటూరు నుంచి మా అన్నయ్య వాళ్ళ రిలేటివ్స్ది ఉంటే మా వదిన వాళ్ళ రిలేటివ్స్ది వాళ్ళు అయితే ఆటో తీసుకొని అయితే వచ్చేసారనమాట. ఇంక ఇదిగోండి మా అన్నయ్య అయితే హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, మా భారతమ్మ మా అమ్మ వాళ్ళ చెల్లి అనమాట. పాపం అలసిపోయింది ట్రైన్లో వచ్చేటప్పటికి, చాలా ఇదైపోయింది అనమాట. ఇదిగోండి మా మాయ కూడా హాయ్ చెప్తున్నాడు మీ అందరికీ.
వచ్చి ఫస్ట్ వెళ్ళి వాళ్ళ చెల్లెల్ని వాళ్ళ తమ్ముణ్ణి హగ్గులు చేసుకొని వచ్చి ఇక్కడ వచ్చిందండి నా
ఇక్కడ ఇదైతే నా కోడలు వాళ్ళ
మరి అంతే.
దగ్గరికి.
ఎక్కడరా కళ్యాణ మండపం?
ఇందాక చూడండి అన్నదమ్ముల ప్రేమ అసలు. అబ్బే అయ్యే
లావుగుండైనా బక్కగా అయిపోయాడు.
తిండి తింటేగా బక్కగా ఒక ఏమవుతాడు అది.
ఆకులు అలమలు తింటాయి.
కాదు, యూట్యూబ్ దగ్గర ఉండి యూట్యూబ్ దగ్గర పర్సన్ తో ఉండి ఉండి ఉండి
హాయ్ ఫ్రెండ్, హాయ్ ఫ్రెండ్. మా మరదలు మనకి చాలా సార్లు చూసే ఉంది.
మా కోళ్ళు, మా వదిన, మా బావ, మా బావగారు, మా వదిన, నేను, నా కూతురు, నా కూతురు, ఇంకా మా అల్లుడు, ముద్దుల అల్లుడు, ముద్దుల అల్లుడు కూతురు అది
ఇక్కడ కోతి పిల్ల, రాక్షసి కోడలు, రాక్షసి పిల్ల, రాక్షసి.
నా కొడుకు.
వీడు చిచ్చర పిడుగు.
ఎక్కడికి ఇవి?
ఈ ఇంటితో అయితే మాకు చాలా అనుబంధాలు ఉన్నాయండి మా చిన్నప్పటి నుంచి. ఇక్కడ అంటే ఇది మా ఇల్లే, కాకపోతే మా అమ్మమ్మ వాళ్ళైతే ఇక్కడ ఉండేవాళ్ళు అనమాట. చిన్నప్పుడు మొత్తం నేను ఇక్కడ హాలిడేస్ వస్తే ఇక్కడే స్పెండ్ చేసేదాన్ని ఈ ఇంట్లోనే. ఆ రేకుల ఇల్లు అయితే నా పెళ్ళి అప్పుడు కట్టారు. నా పెళ్ళికి ఒక వన్ మంత్ టూ మంత్స్ ముందైతే కట్టారు. ఇదిగోండి మద్దిపాడు నుంచి అయితే మా సిస్టర్ వాళ్ళైతే వచ్చేసారంట, మా సిస్టర్ వాళ్ళ పాప. ఇంక ఇదిగోండి వాళ్ళ అక్కను చూడగానే గబగబా వెళ్ళి హగ్ చేసేసుకుంది మా హాస్ని. ఇంకా అందరూ వన్ బై వన్ అందరూ వస్తున్నారనమాట. ఇదిగోండి మా సిస్టర్ సంజ మద్దిపాడు నుంచి అయితే వచ్చేసింది. వాళ్ళ బాబు ముందు వచ్చింది కదండి, వాళ్ళ పాప. ఇదిగోండి వీళ్ళిద్దరిని చూస్తుంటే మీకేమనిపిస్తుందండి? అక్క తమ్ముళ్ళలాగా లేరు. నేను అలాగే అన్నాను అనేటట్టు నవ్వుకుంటుంది. ఇదిగోండి సాయంత్రం మేము అలా కొంచెం బజార్కి పనుండి వెళ్ళేటప్పటికి ఇక్కడ నా మరదలు చూడండి బైక్ మీద హీరోయిన్ లాగా ఎలా పోజిస్తా వస్తుందో. అందుకే ఒక చిన్న వీడియో అయితే తీసాను, చాలా క్యూట్గా అనిపించింది నాకైతే, మెమరీగా ఉంటుంది కదా అని అలా చిన్న వీడియో అయితే తీసుకున్నాను. ఇక్కడైతే మా అన్నాయి మా మరదల్ని ఏడిపిస్తున్నారంటే, చిన్నప్పుడు నేను ఎత్తుకొని తిప్పాను, ఇప్పుడు నా తమ్ముడు భార్య అయ్యావు అని చెప్పాను. ఇంకైతే పెళ్లి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడైతే లోపలికి వచ్చేసాం మేమైతే. అందరంటే ముందుగా వచ్చే తర్వాత నేను వచ్చానమాట. ఇంక ఇక్కడైతే అక్కయ్య అన్నయ్య వాళ్ళు ఎవరు కనపడపోయేటప్పటికి మళ్ళీ బ్యాక్ అయితే వచ్చానమాట డిన్నర్ జరిగే ప్లేస్కి. ఇంకా పంతులు గారు అప్పుడే తాళిబొట్టునైతే అందరికీ చూపిస్తూ ఉన్నారు, అందరు ఆశీర్వాదాలు అయితే ఇస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే అందరూ డిన్నర్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ నేను కూడా ఇక్కడికి వచ్చేసాను.
ఇంకా నేనైతే ఇక త్రీ ఫోర్ డేస్ నుంచి సరిగ్గా నిద్ర లేదు కదండి, మిషన్కు పనిలో ఉండి. ఇంకా నాకైతే భోజనం అస్సలు చేయాలనిపించలేదు అనమాట, ఇంకా తినాలనిపించలేదు. ఇంకా అందుకని నేను మాత్రం ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నానండి. ఐస్ క్రీమ్ తినకుండా ఉండలేం కదండి. ఇదిగోండి ఇక్కడైతే మా మేనమామ వెనకాల ఉన్నారు కదండి, ఆయన మా మేనమామ. ఇక్కడ బ్లాక్ షర్ట్ వైట్ షర్ట్ ఉన్నారు కదండి, వైట్ డాట్స్ ఉన్నాయి కదా, అయితే వాడు మీ అందరికీ తెలిసిందే కదండి, శివ మా మేనమామ కొడుకు, మూడో మేనమామ కొడుకు అనమాట. ఇక్కడ మా మామయ్యని అయితే వీళ్ళందరూ ఆట పట్టిస్తూ ఉన్నారు. మాయ బ్లెస్ చేయి మాయ అంటే మా మాయ నవ్వుకుంటే ఎవరి గ్రీన్ హీరో అనమాట. మా మాయ ఎప్పుడు స్మార్ట్గా ఉంటాడు, అందుకే మా మామయ్యని అలా అంటూ ఉన్నారనమాట. ఇంకా మా చిన్న మామయ్యని అంటే మా అక్కయ్య వాళ్ళ హస్బెండ్ తెలుసు కదండి, మా ఆయన మా మేనమామ అనమాట. ఇంకా మా తమ్ముడైతే మేనమామల్ని ఇద్దరిని అటు ఇటు పెట్టుకొని అలా ఒక చిన్న ఫోటో అయితే తీసుకున్నాడు. ఇంక ఇక్కడైతే మా పెదనాన్న కొడుకు మా అన్నయ్య, అలాగే మా వదిన వాళ్ళ బాబు అనమాట. ఇంకా అందరినీ కలిసాను. ఇంక ఇక్కడైతే మధ్యపాటి నుంచి వచ్చిన పిల్లలు వాళ్ళ హాసన అందరూ కలిసి పిల్లలందరూ ఒక గ్యాంగ్లా చేరి ఇదయ్యారు. ఇంకా మా వాళ్ళందరూ కూడా కలుసుకొని భోంచేస్తూ ఉన్నారనమాట. ఇంకా నేనైతే పట్టుకొని ఫోన్ పట్టుకొని వీడియో తీసుకుంటూ ఉన్నాను. మెమరీస్గా ఉండాలి కదండి లైఫ్ లాంగ్. ఇంకా అందుకని నేనైతే చిన్న వీడియో అయితే తీసుకున్నాను. ఇక్కడ ఇక్కడైతే ఇదిగోండి మా చెల్లెలు మా మరదలు అయితే మాట్లాడుకుంటూ భోంచేస్తూ ఉన్నారనమాట. మా మేనమామ కోడలు అనమాట. అదే శివ ఉన్నాడు కదండి, ఆ శివ వాళ్ళ వైఫ్. రమేష్ తెలుసు కదండి, రమేష్ శివ వీళ్ళిద్దరు అన్నాతనమాట. ఇంక ఇదిగోండి మనం అయితే ఐస్ క్రీమ్ అయితే వదిలిపెట్టేది లేదు కదండి, ఐస్ క్రీమ్ అయితే తీసేస్తున్నాము. ఇంక ఇదిగోండి మా మరిది, మా అదే మా మేనమామ కొడుకు. ఇంక ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే మా నాలుగో మా మేనమామ భార్య అనమాట. నేను వీడియో తీస్తున్నానండి. మా మావయ్య కొడుకు వెనకాల దాక్కుంటూ ఉంది. వాడైతే చెప్తున్నాడు ఈమె మా చిన్నమ్మ అని. ఇంక ఇక్కడైతే పిల్లలంతా ఫోటో కోసం అందరినీ రండి రండి అని అయితే పిలుస్తున్నారు అనమాట. ఇంతలో మా అన్నయ్య అయితే వచ్చి పిల్లలందరూ వెనకాల నుంచొని తమాషాగా వాళ్ళని అయితే ఏడిపిస్తూ ఉన్నాడు. నేను కూడా పిల్లోడినే అంటూ చాలా హ్యాపీగా జరిగిందండి పెళ్లి ఈవెంట్ అయితే మాత్రం. ఇదిగోండి చూడండి, వచ్చి మధ్యలో అయితే దూరేసాడనమాట. మధ్య కింద కూర్చున్నాడు కదండి, వాడే యాసం హీరో, మా శివ వాళ్ళ అబ్బాయి. ఇంకందరూ పిల్లలందరూ కలిసి చిన్న స్నాప్ అయితే తీసేసుకున్నారు. ఇక్కడ చూడండి మళ్ళీ ఐస్ క్రీమ్ పిల్లలకి దొరికిందే కదండి, ఐస్ క్రీమ్ దొరికితే వదులుతారు. ఇక్కడైతే మా బాబాయ్ అండి, నెల్లూరులో ఉంటారు, ఎక్సర్సైజ్ డిపార్ట్మెంట్లో అయితే చేస్తారు. ఇక్కడ బాబాయ్ కనపడుతున్నారు కదా ముందు వైట్ ప్రసాద్ బాబాయ్ వాళ్ళ మనవడిదే అనమాట పెళ్లి. ఈ బాబాయ్ వాళ్ళ మనవడిదే పెళ్లి ఇప్పుడు, మా అక్కయ్య వాళ్ళ అబ్బాయిది. ఇంక ఇక్కడైతే అందరినీ కలుసుకొని మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. మా బాబాయ్ సంవత్సరాల తర్వాత చూశారనమాట.
చాలా
ఇంతకీ నన్ను గుర్తుపట్టావా లేదా అని అడుగుతున్నాడు. లేదు బాబాయ్ అది ఎలా మర్చిపోతాను, గుర్తుపట్టాను. ఎందుకంటే మా తమ్ముడైతే వచ్చాడనమాట. అందరూ అడుగుతున్నారు ఏందిరా లేట్ అయింది అని చెప్పని. ఇంక ఇక్కడైతే మా అక్కయ్య దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. మా అక్క అయితే అందరినీ కలిసి మాట్లాడుతూ ఉంది, వీళ్ళ బాబుదే పెళ్ళి అనమాట. ఇంక ఇక్కడైతే నాయనమ్మ మనవరాలు చూడండి ముచ్చట్లు. ఇంకా మా అక్కయ్య అందరినీ welcome bye వన్న అందరినీ కలిసి మాట్లాడుతూ ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే పెళ్లి తంతు అయితే నడుస్తూ ఉంది. ఇంక ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో అయితే వీడియో షూట్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇంకా అన్ని ఫొటోస్ అయ్యి ఉంటాయి కదండి, ఇంకా ఆ కార్యక్రమం అయితే నడుస్తుంది. ఇక్కడైతే
శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం.
కొత్త జీవితంలో అడుగు పెడుతున్న పిల్లలిద్దరి జీవితం చాలా ఆనందంగా పూలబాటలాగా సాగాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా పిల్లలకి కావాలి. ఇంకిక్కడైతే ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. ఏంటంటే లేట్ నైట్ అయిపోతుంది కదండి, అప్పటికే టెన్ థర్టీ టెన్ లెవెన్ అయిపోతుంది అనమాట. నైట్ టైం మ్యారేజ్ అంటే తెల్లవారుజామున మ్యారేజ్ అంటే ఎక్కువ మంది జనాలు అయితే ఉండరు కదండి. ఇంక ఇక్కడైతే ఇంకా గుడ్ లక్ ఏంటంటే కొంచెం మరీ మిడ్ నైట్ కాకుండా నైన్కే లగ్నం అవటం మూలన బాగానే ఉన్నారు జనాలు అయితే. మేము వచ్చేటప్పటికి ఇంక ఇక్కడైతే మా పిన్నిలు ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా లైఫ్ లాంగ్ మెమరీగా ఉండాలని చెప్పని వాళ్ళిద్దరిని అయితే ఇలా ఒక ఫోటో తీసుకున్నానంటే మా అమ్మ వాళ్ళ చెల్లెళ్ళు, ఇక్కడ మా మామయ్య భార్య, నాలుగో మేనమామ భార్య అనమాట. ఇక్కడ ఇంకా అందరం కలిసి ఇలా కూర్చొని ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను, ఎప్పటికీ గుర్తుండాలని చెప్పి. ఇంకెక్కడైతే మా అన్నయ్య వదిన వాళ్ళు ఇంకా మేమందరం కలిసి ఒక చిన్న ఫోటో అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడైతే పెళ్లి తంతు నడుస్తూ ఉందండి. ఇంక ఇక్కడ వీడియో తీస్తుంటే చిన్న పాప చూడండి క్యూట్గా ఉంది, హాయ్ చెప్తూ ఉందనమాట మనందరికీ. ఇంక ఇక్కడైతే మా పిన్ని వాళ్ళు కనపడింది అనమాట. నెల్లూరులో ఉంటారన్నాను కదా బాబాయ్, ఆ పిన్ని అనమాట. మా చిన్నప్పుడంతా మేము అంతా ఒకే చోట ఉన్నాం అనమాట. మేము ఉన్నది నెల్లూరులోనే. పెళ్లికి ఫిఫ్టీన్ డేస్ ముందు వచ్చాము, అందుకే ఆ పిన్ని వాళ్ళు ఎక్కువ అలవాటు అనమాట మాకు. ఇంక ఇక్కడ మేము మేనమామలు అందరూ కలిసి మీటింగ్ వేసేసారు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఇంటి పేరు వాళ్ళందరూ కలిసారంటే ఇదే కదండి. ఇదిగోండి మా రమేష్ మీ అందరికీ తెలిసిందే కదండి, వాడైతే మీ అందరికీ హాయ్ చెప్తూ ఉన్నాడు. ఇంక ఇలా అందరినీ కలిసి చాలా హ్యాపీగా అయితే గడిచిపోయింది. హాయ్ చెప్పమంటుంటే బాబా అయితే హాయ్ చెప్తూ ఉన్నాడనమాట. చాలా హ్యాపీ అనిపించింది అందరినీ. చాలా తర్వాత అయితే మా వాళ్ళందరినీ కలిశాను. ఇంక ఇక్కడైతే మా తమ్ముడు అండి స్పెట్స్ పెట్టుకో ఉన్నాడు కదా, ఇందాక మా పిన్ని అన్నాను కదా నెల్లూరులో ఉంటారని, వాళ్ళ అబ్బాయి అనమాట. ఇంక ఇక్కడైతే మా వదిన మా పిన్ని వాళ్ళందరూ కబుర్లు చెప్పుకుంటారు. ఇక్కడ నా అల్లుడు చూడండి డ్యాన్స్ వేస్తున్నాడు, వీడియో తీస్తున్నాడు. ఇక్కడ నా మేనకోడలు అయితే అలా కూర్చోండి. ఈ బాబాయ్ అనమాట మా పిన్ని వాళ్ళ అబ్బాయి, మా అన్నయ్యతో అయితే మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మా అన్నయ్య అయితే అన్ని రిమైనింగ్ చేస్తూ ఉన్నాం అనమాట. అన్నీ చిన్నప్పుడు అన్నీ ఒక్కసారి గుర్తు చేసుకుంటూ ఉన్నాము. అందరూ కూడా ఇప్పుడు అందరం కలుసుకున్నాం కాబట్టి అందరూ ఎవరికి వాళ్ళైతే గ్రూపులుగా డివైడ్ అయిపోయి ఫోటోలు వీడియోలు తీసుకుంటూ మాట్లాడుకుంటూ ఫుల్ బిజీ అయిపోయారనమాట. ఇక్కడ మా అత్త చూడండి మా మరిదితోటితే ఫుల్గా జోష్గా మాట్లాడుకుంటూ ఉంది. ఇంకెక్కడైతే బ్లూ శారీ కట్టుకుంది కదండి, తనే మా అక్కయ్య వాళ్ళ అమ్మాయి అనమాట, పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లెలు. ఇంకా ఇలా అయితే పెళ్లి దగ్గర కార్యక్రమం అంతా అయితే గడిచిందండి, చాలా హ్యాపీగా గడిచింది. ఇక్కడ నుంచి అయితే నేను మా అన్నయ్య మా అన్నయ్య ఒంగోలు నుంచి వచ్చారు కదండి, మా అన్నయ్య వాళ్ళందరం కలిసి మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఇంక ఇదైతే పక్క రోజు మార్నింగు మా అక్కయ్య వాళ్ళందరూ గుంటూరు నుంచి ఆటోలో వచ్చామన్నారు కదండి. ఆ ఆటో అయితే చిన్న రిపేర్ ఉందంటండి, బోరుకు వచ్చిందంట. మా అన్నయ్య అయితే తీసుకెళ్తున్నాడు హైదరాబాదు. హైదరాబాద్లోనే లాంగ్ జర్నీ అయితే చేయబోతున్నారు. ఇంకా నేను ఇంక ఇక్కడైతే అంతా రెడీ అయ్యి ఆటోలో అయితే బయలుదేరుతున్నారు. చాలా లాంగ్ జర్నీ ఆటోలో.
సేఫ్‌గా ఎళ్ళాలని అయితే కోరుకున్నాను. చాలా హ్యాపీగా చాలా కష్టమైతే పడ్డారంటండి. జర్నీ అయితే చేశారు. ఇంక నేను కూడా ఫస్ట్ టైము బైక్ మీద బాపట్ల నుంచి చిన్నగంజాం అయితే బయలుదేరానండి. ఇంక ఇక్కడైతే నర్సరీకైతే వచ్చేసాము. ఇక్కడి నుంచి మా బాబు అయితే వాయిస్ ఓవర్ ఇస్తాడంట.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చిన్నగంజం బయలుదేరే దారిలో నర్సరీ ఉంది ఫ్రెండ్స్, అక్కడికైతే వెళ్ళాం. జామ ముక్క ఇంకా ఉసిరి ముక్క మ్యాంగో ప్లాంట్ కొనడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్ని ముక్కలు చూస్తున్నాం. ఫస్ట్ ముక్కలు అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడైతే స్టార్టింగ్ స్టార్టింగ్ మా అమ్మకి ఇష్టమైన లోటస్ ప్లాంట్స్ అను ఇంకా రోజ్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా అక్కడ స్టార్టింగ్లోనే పెద్ద పెద్ద లోటస్ ప్లాంట్స్, ఫ్లవర్ స్టార్టింగ్లో అన్ని ఫ్లవర్ ప్లాంట్స్ ఫ్రెండ్స్. ముందు ముందుకు వెళ్ళే కొద్దీ ఆ ఫ్రూట్ ప్లాంట్స్, వెజిటేబుల్ ప్లాంట్స్ వస్తాయి. చూసేద్దాం ఇంకా మరి. ఇక్కడ కొన్ని ముక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఉసిరి ముక్క.
ఇంక ఇదిగోండి మారేడు మొక్కలు, అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి. అన్ని తైవాన్ జామ అన్ని రకాలు దొరుకుతాయంటండి. ఆహ్, మ మ్యాంగోస్‌లో కూడా మంచి మంచి మ్యాంగోస్ కూడా కాస్ట్‌లీ ఒక్కొక్క హ మ మొక్క హన్ ఐదు వందల నుంచి పన్నెండు వందలు, పదిహేను వందల కాస్ట్‌లో కూడా ఉన్నాయంటండి. అంటే ఎ రేర్ ప్లాంట్స్ కూడా దొరుకుతాయంట ఇక్కడ ఈ నర్సరీలో అయితే. ఇంక మేమైతే ఇక్కడ మా బాబు జామ చెట్టు అడుగుతున్నాడనమాట. అన్నీ కూడా మ్యాట్ గార్డెన్‌లో వేసుకునేలాగే. ఇక్కడైతే ఇది క్రీపర్ అంటండి. చాలా బావుంది. ఇంక అది చూసాను. ఇదిగోండి ఇంక ఇక్కడైతే జామ మొక్క అయితే తీసుకున్నాను. అలాగే ఉసిరి మొక్క, మామిడి మొక్క త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తుందంటండి. అదైతే ఒకటి తీసుకొని ఇంకా బయలుదేరాము. మధ్యలో అయితే సోడా తాగుదామని ఆగి సోడా అయితే తాగామండి. జర్నీ అయితే చాలా కూల్‌గా జరిగింది. నేనైతే ఇదే ఫస్ట్ లాంగ్ జర్నీ ఇలా స్కూటీలో గాని, బైక్‌లో గాని జర్నీ చేయటం అయితే నేను ఎప్పుడు చేయలేదనమాట. బస్సో, ఆటో, కారుకే వెళ్ళటమే కానీ. ఇంక ఇలా అయితే మా జర్నీ అయితే హ్యాపీగా సాగింది. మధ్యలో వచ్చేటప్పటికి అమ్మవారి దర్శనం అయితే అయ్యిందనమాట. అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది. ఇంకా ఊరేగింపులో అయితే చిన్న వీడియో అయితే తీశాను చూడండి. స్టార్ట్ చేస్తున్నట్టున్నారు. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంక మాకన్నా ముందు మా బాబు అయితే వచ్చేసాడు. ముందు మా తమ్ముడితో వచ్చాడనమాట. ఇంక ఇక్కడైతే మా అన్నయ్య అయితే బైక్ ఛార్జింగ్ పెట్టుకుంటున్నాడు. ఛార్జింగ్ బైక్ అనమాట. ఇంకా నేనైతే కొంచెం ఫ్రెష్ అయిపోయి, నేను ఆల్రెడీ చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో నీడిల్ అయితే ఇరిగిపోయిందని. ఆ నీడిల్స్ కొనుక్కోవడానికైతే బయలుదేరాను. ఇంకా నేను మా బాబు అయితే బయలుదేరి వెళ్ళి నీడిల్స్ అయితే కొనుక్కొని వచ్చేసామన్నమాట. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.